నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? 2 రోజుల నుంచి గోవాలో ఆ తిండి ఈ తిండి తిని బోర్ వేయింది. సో రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయి. ఎవరన్నా గోవాకి వచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వంట అయితే చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఒక్కొక్క బిర్యానీ 350, 400 అమ్మేస్తారు. ఒక మ్యాగీ ప్యాకెట్ ఒక గుడ్డు వేస్తారు, దాన్ని 200, 300 అమ్ముతారు. ఒక కారం దోశ 70 రూపాయలు అంట, 70. సాదా దోశ 50 రూపాయలు, 90 రూపాయలు కారం దోశ అంట, సాదా దోశ 70 రూపాయలు, 2 ఇడ్లీ 50 రూపాయలు. అవసరమా? సో అందుకోసం ఈరోజు అయితే నేను చికెన్ చేద్దామని చెప్పి ఎర్రగడ్డలు, ఈ ఎర్రగడ్డలు వచ్చేసరికి 80 రూపాయలు అంట కేజీ. ఇవి వచ్చేసరికి టమాటాలు 80 రూపాయలంట, పచ్చిమిరపకాయలు 100 రూపాయలు కేజీ. కాలు కేజీ తీసుకున్నాము. ఇంకంటే మేము తెచ్చుకుంది కారం పొడి, ధనియాల పొడి, మసాలా పొడిలు అన్నీ తెచ్చుకున్నాము. ఇంకంటే బియ్యం కూడా తెచ్చుకున్నాము. ఈ బియ్యం అయితే 70 రూపాయలు అంట కేజీ. ఇంకా మనము chicken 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 dinner, fridge గిడ్జ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ రూమ్లో, అన్నీ ఉన్నాయి కాబట్టి బెస్ట్ అయ్యింది. చికెన్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, అలాగే ఇక్కడ గ్యాస్ ఉంది, దబరాలు ఉన్నాయి, గెంటెలు ఉన్నాయి, అన్నీ మినీ చికెన్ అనమాట. అదే మినీ కిచెన్. ఇది చికెన్ అయితే పొద్దున్న తెచ్చుకున్నాము 1 కేజీ. అయితే ఫ్రెష్ ఫ్రెష్గా కొట్టించినాడు బా అప్పటికప్పుడు. చికెన్ అయితే బెస్ట్ అనిపించింది నాకు. Chicken piece, chicken piece, chicken piece. ఇక్కడ వండుకోవడం చాలా బెస్ట్. గోవాకి వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే రిసార్ట్లు అదే ఉంటాయి కదా, రూములు తీసుకునేటప్పుడు కిచెన్ ఉందా లేదా అని కనుక్కొని మరీ తీసుకోండి. ఎందుకంటే కిచెన్ లేకపోతే మీరు తెచ్చుకునే డబ్బులంతా స్వాహా. మేమైతే కేజీ చికెన్ తెచ్చుకున్నాము మేము నలుగురికి. ఈ చికెన్ ఎంత? 250 రూపాయలు కేజీ. మన ఊళ్ళో 2 కేజీలు వస్తుందేమో. అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి రెక్కలు గిక్కలు మెడ గిడ మనోళ్ళు అన్నీ వేస్తారు, కానీ వీళ్ళు ఏం వేయలా, ఓన్లీ కండ కండ వేసినాడు అనమాట బాగా. నేను ఇంక బాగా కడుక్కోవాలా, ఎందుకంటే మీ వాసన. కానీ మీరు గోవాలో ఎటువంటి స్కామ్కి గురి కాకుండా మీరు గోవాలో చూడాల్సిన ప్రతి ఒక్క ప్లేస్ చూపిస్తూ మన తెలుగు వాళ్ళు, మన రాజంపేట వాళ్ళు, మన రాయలసీమ వాళ్ళు, గౌసన్న బ్రదర్ ఇక్కడైతే మొత్తం సెట్ చేసి పెట్టుకున్నారు. మీరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత రిసార్ట్లు కానీ అలాగే ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క ప్యాక్కి ఎటువంటి డోకా లేకుండా నా పేరు చెప్తే మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే గోవాకి రావాలి, మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ రావాలనుకుంటే సో అన్న వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఎటువంటి స్కామ్కి గురి కాకుండా కూడా అన్న వాళ్ళు అయితే గట్టిగా మీకైతే నమ్మకం అయితే ఇస్తారు. మీరు ఇక్కడికి వచ్చేంతవరకే, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం సెట్ చేసి మిమ్మల్ని ఫుల్ హ్యాపీ చేసి మరి ఇంటికి అయితే పంపిస్తారు. సో అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ ఇస్తాను, అన్న వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. ఇది చికెన్ అయితే కడిగేసిన నీట్గా. మనం చేయేది ఇప్పుడు తెల్లన్నము చికెన్ పులుసు, ఎందుకంటే అంతకన్నా ఎక్కువ చేయలేము. బిర్యానీ గిర్యానీ అనేది ఇక్కడ చేయలేము, ఎందుకంటే అన్ని రేట్లు ఎక్కువనైనా దుమ్ము లేపుతారు రేట్లు, మామూలుగా ఉండవు.
చికెన్ పులుసు వైట్ రైస్ అనమాట. ఈ గ్యాస్ అన్ని సిలిండరు అన్నీ ఈ రూమ్లోనే ఉన్నాయి, మేమేం తెచ్చుకోవాలా. దవరాలు గివరాలు అన్నీ ఈడే ఉన్నాయి కాబట్టి బెస్ట్ అనిపించింది మాకు. మేము ఏడున్నాము, సో మీరు కూడా అదే రూమ్ కావాలి అంటే కిచెన్ అన్నీ ఉన్నాయి కదా, ఇదే రూమ్ కావాలి అనుకుంటే ఆల్రెడీ మనము రీల్స్ స్టార్ట్ చేసినాం అనమాట వీళ్ళ రూముల గురించి. సో ఖచ్చితంగా రీల్స్ అయితే చూడండి. అన్న వాళ్ళు మన రాజంపేట వాళ్ళే, ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా అన్న వాళ్ళకైతే ఫోన్ చేయండి, బెస్ట్ అనమాట. ఫ్యామిలీతో వచ్చినా లేదా ఫ్రెండ్స్తో వచ్చినా కూడా మీరు అంటే స్కామ్లు ఎక్కువ ఉన్నాయి ఈడ, అంటే మోసాలు ఎక్కువ ఉన్నాయి ఈడ. సో ఆ మోసాలకి మీరు గురి కాకూడదు అనుకుంటే మనకు తెలిసిన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, మన వాళ్ళు అనేవాళ్ళు ఉంటే మీకు బెస్ట్ అనమాట. నేనైతే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంత ధైర్యంగా ఇంత దూరం వచ్చినా, లేకపోతే పోయా మోసం పోయాం ఆల్రెడీ పోయినాము. మనము ఎక్కువ కారం తింటాము, కానీ వీళ్ళు మాత్రము సప్పిడి కూర తింటారు, ఉప్పు ఉండదు, కారం ఉండదు. అబ్బా స్వామి నైనా నా వల్ల కాడంలో 2 రోజుల నుంచి చచ్చిపోతున్నా, ఏమో అర్థం కాక. ఇప్పుడైతే టమాటాలు బాగా కుమ్మాలి, ఆ పచ్చిమిరపకాయలు కారం దుమ్ములు వేసుకోవాలా. అన్నీ చిన్న చిన్న పచ్చిమిరపకాయలు అయితే మంచి కారం ఉండే పచ్చిమిరపకాయలు తీసుకున్నా, కాలకే తీసుకున్నా, ఎందుకని మంచి తగ్గిద్దాం, అంటే బేదులు వస్తాయి.
కాలం చచ్చిపోతుంది కాబట్టి
మా యాసిన్ అయితే ఎర్రగడ్డలు టమాటాలు కోసినాడు, వాళ్ళ ఇంట్లో అన్న కోసినాడో లేదో, వాళ్ళ అమ్మ ఈ వీడియో చూస్తే తరుముంటుందేమో.
ఇంట్లోకి వచ్చినాను.
కోసినావా? ఇంకా మన గంగరాజ్ అయితే కెమెరామ్యాన్ అనమాట నాకు. వీడు చూడు గుండోడు ఏం చేస్తున్నాడు కూడా తెలియదు, బియ్యం తింటున్నాడు. ఆనా బియ్యం తింటున్నాడు.
టీచర్ గోవాలో
ఎట్టున్నా అంతా బోరాన్ బోరాన్ అబ్బా టీ షర్టు అట్టున్నది. ఇక్కడికి వచ్చి గోవాకి వచ్చి ఇదే మా కిచెన్ రూము, ఇదే మా కిచెన్ అనమాట. ఈడే అంటే ఏడు తినాలి ఆడ ఎరగాల. బాత్రూమ్ అది. ఇక్కడ మినీ ఫ్రిడ్జ్ కూడా ఉన్నది అనమాట నాకు. ఈ ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి మాకు బెస్ట్ అనమాట. సో అది ఇంకా మేము కిచెన్ అయితే రెడీ చేసుకున్నాం అన్నీ, అంటే ముందు పక్క పెట్టుకున్నాం మసాలా గిసాలాలన్నీ. ఇంకా ఎర్రగడ్డలు కట్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి చికెన్ చేయాలి. ఇంకా ఈ లోపల మనము బియ్యం కడిగేసి నానబెట్టేద్దాము, అంటే నానితే బిన్న ఉడికిపోతుంది కదా. ఇదైతే మసూరా బియ్యం అని మేము అనుకుంటున్నాము, ఏందో ఇప్పుడు బియ్యం లాగా ఉన్నాయి పచ్చగా. ఉడికిన తర్వాత తెలుస్తుంది ఏ బియ్యము. ఎన్ని కేజీలు తీసుకుంది?
2 కేజీలు.
2 కేజీలు కాబట్టి 2 కేజీలు వద్దులే, కేజీ చేద్దాం. ఉంటే పొద్దున కూడా ఉంటుంది కదా, పొద్దున ఉంటుంది కదా,
టమాటా.
ఏందో ఏదో ఒకటి వేసుకోవచ్చు. 1 కేజీ అయితే చేద్దాము. కేజీ బియ్యం అయితే వేసిన, 2 కేజీలు అంటున్నాను, నాకేదో డౌట్ కానీ 2 కేజీలు ఉన్నాయో లేదో. అంతా స్కామ్ వేయడం, మొత్తం స్కామ్. ఫస్ట్ బాస్మతి రైస్ కావాలని చెప్పినాము, వీళ్ళు పోయినప్పుడేమో 160 రూపాయలు చెప్పినాడు, నేను పోయినప్పుడేమో దానిపైన ఉండే రేట్ లేదులే బ్రో, తగ్గించిన 10 రూపాయలు అని చెప్పి 280 రూపాయలు వేసాడు బిల్లు. ఎవరికి చెప్తున్నారు పూలు, చెవుల్లో పూలు ఏమన్నా ఉన్నాయా పోరా స్వామి, 100 రూపాయలు కానీ అని చెప్పిన, నాకు వద్దు అని చెప్పిన. మళ్ళీ ఈ బియ్యం అడిగినా నేను, ఎంత కేజీ అని అడిగినా 70 రూపాయలు అన్నాడు. కేజీ అని అడిగినా మళ్ళీ వాడు ఏమంటాడు, ఒక్కొక్క బియ్యం 70 రూపాయలు అంటాడని నేను, అంటే స్కామ్ కదా అంతా, మనం కూడా తెలుసుకోవాలా తెలివి. సో కేజీ బియ్యమే కదా అన్నా, అవును అన్నాడు. సరే బియ్యం చెప్పిన 2 కేజీలు 70 రూపాయలు 70 రూపాయలకి ఇచ్చినాడు. ఈ బియ్యం అయితే కడుగుదాము, అన్నం అవుతుందో సంగటి అవుతుందో తెలియదు, ఏమైతున్నాయి పచ్చగా. బియ్యం అయితే కడిగేసిన. ఉప్పు నాయన స్వామి ప్యాకెట్, చిన్న ప్యాకెట్ అంటే పెద్ద ప్యాకెట్ కట్ చేసి
రావణ తూకం వేసి ఇచ్చాడు.
తూకం వేసి ఇచ్చినాడు. ఏం చెప్పాలి నాయన,
10 రూపాయలకి ప్యాకెట్ వస్తుంది నా మన ఊర్లో.
10 రూపాయలు ప్యాకెట్ వస్తుంది. సరేలే, ఉప్పు వేసి నానబెట్టేసినామంటే దీన్ని బియ్యాన్ని వాళ్ళకత్త మళ్ళా. సో బియ్యం అయితే కడిగేసిన, చికెన్ కూడా కడిగేసిన. ఇంకా మా వాళ్ళు ఇక్కడ కట్ చేస్తున్నారు. యాసిన్ కట్ చేసినాడంటే తిరుపతి వేసేసి అదే చికెన్కి మసాలా వేసేద్దాం. గ్యాస్ అయితే మంటిచ్చేసిన, గ్యాస్ మధ్యలో ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు, ఉండదు లేదు కూడా తెలియదు. ఇక్కడ చూస్తే పర్లా 1 కేజీ 2 కేజీలు ఉన్నట్టున్నది. చూద్దాం ఏమవుతుందో. ఫస్ట్ అయితే మనము ఇదో ఈ డబ్బా వచ్చి సన్ఫ్లవర్ ఆయిల్, ఇదంతా తీసుకున్నాడు 78 రూపాయలు. అన్నీ ఎంఆర్పి రేట్ అనమాట. దానిపైన ఎంఆర్పి రేటు ఎంత వేసినా సరే అదే ఎంఆర్పి రేట్ అమ్ముతున్నారు. ఇప్పుడు ఒకవేళ బహుశా ఒక ప్యాకెట్ ఏదైనా తీసుకున్నాం అనుకో, ఇప్పుడు బాస్మతి రైస్ వేసుకో, ఆ బాస్మతి రైస్ మామూలు 100 రూపాయలే కేజీ, 100 అంటే 110, అంతకన్నా సచ్చి అంతకన్నా ఎక్కువ ఉండదు. కానీ దానిపై 290 రూపాయలు ఉన్నదని, బ్రో 290 రూపాయలు ఇయ్యద్దులే బ్రో అన్నాడు నన్ను. అట్టున్నది ఇక్కడ వ్యాపారం, ఇదంతా వ్యాపారం. ఏం చేద్దాం, వాళ్ళకు ఉండదు. మనకి ఫస్ట్ మనం నూనె వేసుకొని, అది కూడా నీళ్ళు నీళ్ళు ఉన్నది. ఇది ఏందో నాకేం అర్థం కాదు, సన్ఫ్లవర్ ఆయిల్ లేకపోతే నీళ్ళు ఏం అర్థం కాదు.
ఫార్చూన్.
కొబ్బరి నూనె ఇచ్చినాడో ఏమి ఇచ్చినాడో తెలియదు. అదే అట్టగానే ఉన్నది, టెంకాయ నీళ్ళు ఉన్నట్టు ఉన్నది.
చూడు, దాని పేరు ఒకసారి మోషన్స్ అయితే.
లేదులే సన్ఫ్లవర్ ఆయిల్ ఏనా, సన్ఫ్లవర్ అయితే దీనిపైన అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఉన్నది. కానీ నూనె చూస్తే మాత్రం నాకు ఆ కొబ్బరి నూనె గుర్తుకొస్తుంది, నీళ్ళు నీళ్ళు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ కొబ్బరి ఎక్కువ కదా, టెంకాయలు ఎక్కువ, దానివల్ల ఏమన్నా కొబ్బరి పోసి అమ్ముతారట తెలీదు. ఏమైతే అది తినేదే తగ్గేది. ఎందుకంటే బయట ఇవి తినే బదులు ఇదే బెస్ట్. 250 రూపాయలు చికెను, ఆ సామాన్లు ఒక 300, ఆ సామాన్లు మళ్ళీ ఇంకా 2 రోజులు కూర వస్తుంది ఆ సామాన్లకి. సో అందుకోసమే కూరగాయలు తెచ్చుకున్నాం. మొన్న అయితే ఫస్ట్ రోజు 2 బిర్యానీలు 700 పెట్టినాం.
700.
ఓయా మోసం. కానీ బిర్యానీ కాదు అది, ఒట్టి అన్నమే, ముక్కలేదు దాంట్లో.
ఉత్త అన్నం ఒక్కటే.
సో ఎవరన్నా గోవాకి వచ్చేవాళ్ళు బాగా ఆలోచించుకొని ఫుడ్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉన్నారు. కానీ పెగ్గు దగ్గర మాత్రం ఎటువంటి దోకాలే వేసుకో. 10 రూపాయల నుంచి 50 రూపాయలు దాకా ఉంది. అదే 10 రూపాయల నుంచి 50 రూపాయలు అంటే 100 రూపాయల నుంచి 500 లోపలే మంచి మంచి బ్రాండ్లు తాగొచ్చు. అటున్న రేట్లు అయ్యి. కానీ ఈ మాత్రం అంటే అవి తాగి తాగి చచ్చిపోమని చెప్పి రేట్ తక్కువ పెట్టినారు. కడుపులో అన్నం లేకుండా చంపుతారు పొద్దున్న నుంచి.
300 ఇచ్చి 6
చూడు, 300 రూపాయలు 6 ఇడ్లీ అంట, అట్టున్నది. ఎందుకు ఈ వద్దు నాయన మనకు.
మంచిగా అన్ని తినేస్తాడు టమాటాలు అన్ని.
ఇప్పుడు మనము నూనె అయితే వేగింది. ఇక్కడ ఉండే సామాన్లతోనే మనం చేసుకోవాలి ఎట్టొకట. దీంట్లో ఫస్ట్ ఎర్రగడ్డ వేసేసుకొని మినమిన వేయాలి, మళ్ళీ మంట ఎత్తిపోతుంది. బాగా ఎర్రగడ్డ వేగిన తర్వాత దీంట్లో మనము ఆల్రెడీ చిట్కాల గురించి మాట్లాడుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు, అదే పసుపు పొడి ఎర్రగడ్డ వేసినప్పుడు. అవ్వా, 10 రూపాయల ప్యాకెట్ ఎంత ఉన్నది చూడు, గులిపిస్తున్నది.
ఆడి మాడిపోతాయే.
ఇదో ఇది ఉన్నది. ఒకరో పసుపు వేసినామంటే ఎర్రగడ్డ అనేది మగ్గుతుంది బాగా. ఆహా, ఇచ్చిందే 2 ఎర్రగడ్డలు 2 టమాటాలు, దానికి ఎంతమంది యుద్ధం చేస్తున్నారు.
అవుదేమన్నా.
రొంచేపు యాసిన్కి వచ్చినాడు, రొంచేపు గుండోడికి వచ్చాడు. ఏంది చూడా గుజ్జు గుజ్జు చేసినాడు ఏందో అన్నీ, ఏంది పసపస కోసి పదింటాడు అన్నీ.
నా పేరు గుండు కాదు,
ఏంది ఇదంతా, ఏంది ఈ ఒక రకం అయ్యి ఒక రకం కోసినావా?
అవి మూడో రకం మనిషి.
ఎర్రగడ్డ అయితే అయిపోయింది. ఇంట్లో టమాటాలు వేద్దాం. మన స్టైల్ చికెన్ అనమాట ఇది, అంటే నా స్టైల్.
ఆయన
ఏదో చూడు, తిన్న తర్వాత నీకే తెలుస్తుంది.
నువ్వేమంటావా? పోతే వాడు అదృష్టం అంటే అదృష్టం నా దరిద్రం వాడు.
టమాటాలు కూడా వేసేసినాము. వీళ్ళు పచ్చిమిరపకాయలు కోసే లోపల ఆరిపోయేటట్టున్నారు వీళ్ళు. ఉత్తి చూడా చల్లుతున్నాడు అన్ని గింజల బయటికి.
ఈడే పట్టుకునేది.
అదే పచ్చిమిరపకాయలు కోస్తున్నాం, ఏమన్నా కోస్తున్నాం స్వామి. ఇంట్లో మనము చిట్కా మళ్ళా ఉప్పు వేస్తే తెలుసు కదా మగ్గిపోతుంది టమాటా.
నేను వద్దులే నా మంట
ఏంది బెయ్యి బెయ్యి మంట.
నేను ఆయన
రాయలసీమలో పుట్టినావా లేదంటే పక్కన పల్లిలో పుట్టినావా?
కోస్తాను
ఏం కోస్తా
కోస్తా.
కడుగు. ఏమా
సిగరెట్లు ఎవరా
సిగరెట్ లాగనా ఎవరు ఆడే ఉంది.
ఏం చేస్తున్నారా మీరు?
బాగా చేసినావు నువ్వు, దాని మీద దింగేవు నీళ్ళు అన్నా.
ఆ పక్కుంటా.
సరేనా. పచ్చిమిరపకాయలు కోయినరా అంటే ఎట కోసినా చూడండి.
రవితేజ
మామూలుగా మనము పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసుకోవాలా, వీళ్ళు చేసిన పనికి లాస్ట్ చేయాల్సి వస్తుంది. ఏం చేయాలా, భిన్నకు వచ్చే కదా, అంతా క్రియేటివిటీ అంతా అయిందే, లాస్ట్ చేయాల్సి వస్తుంది పచ్చిమిరపకాయ.
అంతా రవితేజ నాన్న.
ఇదంతా చిల్లీ చికెన్ అవుతుందేమో, చిల్లీ అంతా ఉండదు ఖచ్చితంగా చిల్లీ చికెన్ అవుతుంది. మా వాళ్ళకి ఈరోజు బేదులే. అడిపి ఫోన్ చేయపోవా, ఏంది బియ్యం వచ్చే పెట్ట.
నువ్వు
బియ్యంలో చేయబెడతా, ఆడ బియ్యం ఉన్నాయి నీ
అవి నాన్ వెజ్ అన్నా.
నాని అప్పుడే అంతే. పచ్చిమిరకాయ పచ్చిమిరకాయ అట్టే ఉన్నది. పచ్చిమిరకాయ పచ్చిమిరకాయ అట్టే ఉన్నదంటే చిల్లీ చికెన్ అయిపోతుంది. అన్నంలో ఒక రేంజ్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ చేద్దాం. అంతా వేసేస్తే బాగుంటుంది మసాలా మసాలా. అయినా ఇడేమో 10 రూపాయల ప్యాకెట్ ఇది. కంపెనీ కూడా ఏంది, ఎస్ఎస్ఆర్ సస్వికా ఏదో కానీ SSR అంట.
SSR. Local brand.
ఏం బ్రాండు ఇది ఎస్ఎస్ఆర్.
SRR.
ఏదైతే మన పని జరగాలి. నేను అల్లం పేస్ట్ వేసినాం కదా, ఈ అల్లం పేస్ట్ భయంకరంగా వాసన వస్తుంది. అది ఏం కంపెనీనో ఎస్ఆర్ఆర్ అంట, బాగా వాసన వస్తుంది.
SRR.
ఇంకా అది ఎంత మసాలా అదే ఆ ఘాటు అంతా పోయేంత వరకు కొద్దిగా ఏం చేసినామంటే దాని తర్వాత మసాలాలు అన్నీ తెచ్చుకున్నాము. కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఇంకా చికెన్ పొడి కూడా తెచ్చుకున్నాము. పెరుగు కూడా ఉన్నది. పెరుగు ఎంత తీసుకున్నాడు? 35 రూపాయలు తీసుకున్నాడు. పెరుగు మాత్రం కరెక్ట్గా తీసుకున్నాడు బా.
రూపాయి తక్కువ 2 రూపాయలు మనకన్నా.
ఇంకా తక్కువే తీసుకున్నాడు అంట పెరుగు. పెరుగు అయితే ఇదే మన ఊర్లో ఉండేదే, మన ఊర్లో కూడా ఉండే ఇది పెరుగు.
మన ఊర్లో 35 రూపాయలు. అయితే కదా.
అల్లం పేస్ట్ అయితే వేగింది. దీంట్లోనే కొద్దిగా పసుపు. ఈ డబ్బాలు ఉంటే, డబ్బాలు స్పూన్లు ఉంటే మనకి కరెక్ట్గా ఎంత వేసుకోవాలో తెలుస్తుంది. నేనైతే సింపుల్గా ఒక రవ్వ వేసిన. ఇంకా దీంట్లోనే ధనియాల పొడి. ఈ ధనియాల పొడి 10 రూపాయలు అంట, కొద్దిగా ఉన్నది. ఈ 4 రోజులు అంటే ఉన్న 2 రోజులన్నా వచ్చిందంటే ఇంకా దీంట్లోనే మళ్ళీ మిరప్పొడి కూడా ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీ ఉన్నది. ధనియాల పొడి ఒక కంపెనీ. బా చూపిరా నాయన, ఎర్రగా ఉన్నది. అమ్మ స్వామి ఆశీర్వాదం ఇటుకల పొడి ఏం తెలుసు నాకేం తెలుసు నాయన, ఎర్రగా ఉన్నది స్వామి పొడి.
ఆశీర్వాద.
Everest.
ఏం ఎవరెస్టో, ఏం ఎవరెస్టో పో, ఎవరెస్ట్ లాగా ఉన్నది ఎర్రగా.
Everest branded. బాగుంటుంది. తెలుగు మసాలా కూడా సూపర్ ఉంటుంది.
అన్ని మసాలాలు వేసేసిన. మసాలా వేగిందంటే అప్పుడు అయ్యయ్యో చికెన్ అమ్మ, ఈ పక్కన దబరాలు ఉడుకుతుంది, వేసుకొని మెక్కుదాము. పొద్దున్న నుంచి ఏం తినలా మేమైతే, ఇప్పుడు తిన్నాము వచ్చి ఒక రవ్వ అన్నము. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయింది. అన్ని మసాలా అయితే వేసేసిన. దీంట్లోనే మనం తెచ్చుకున్న చికెన్ అయితే వేద్దాము. పట్టుకునేదానికి పట్టకార లేదు, అందుకే టవల్ అయితే రెడీ చేసుకున్నాము. బెస్ట్ కడిగి దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట ఫస్ట్, మళ్ళీ వేసుకోవాలి చికెన్ మసాలా. గరం మసాలా కూడా ఉంటే బాగుండు, కానీ అది తీసుకోవాలి మర్చిపోయినాం. ఇంకా దీంట్లోనే చికెన్ మసాలా అయితే తెచ్చుకున్నాము. ఇది కూడా ఇది SRRL. So chicken masala అయితే వేసుకున్నాము. దుమ్ము లేపుతున్నా మసాలా, ఏమవుతుందో తెలీదు. ఇది నా స్టైల్ చికెన్ అనమాట. నేను ఎప్పుడు చేసినా ఇట్టే చేస్తా. టేస్ట్ మాత్రం గంగరాజు తెలుసు, తిన్నాడు వేరే లెవెల్.
అన్నీ వేసేసినాము. దీంట్లోనే ఒక రవ్వ పెరుగు వేసుకుందాము. పెరుగు వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. పెరుగు వేసేసి కలబెట్టేసి కొద్దిగా నీళ్లు పోసుకొని 10-15 నిమిషాలు ఉడకబెట్టేసినామంటే భిన్న ఉడికిపోతుంది చికెను. ఇంకా దీంట్లోనే నీళ్ళు పోసేసి అన్న బియ్యం కూడా దీంట్లో వేసేసినాం అనుకో బిర్యానీ అయిపోతుంది.
బిర్యానీ ఆకులో లవంగాలు వేసారు.
ఇంకెందుకు అట్లా వద్దులే, మామూలుగా చేసుకొని వైట్ రైస్ చేసుకొని ఇది తిందాం. బెస్ట్ ఆప్షన్ గోవాలో అంటే మనం చేసుకోవడం బెస్ట్. వేరే వాళ్ళ కాడ ఇది మనము వాళ్ళకి ఇచ్చి ఒక్కొక్క బిర్యానీ 300-400 పెట్టి తినే బదులు ఇది బెస్ట్. ఉప్పు అయితే వేసుకుందాం.
బిర్యానీ కూడా పెద్ద కాస్ట్ కాస్ట్లీ కూడా ఉండదు అన్న చికెన్.
ఉప్పు అయితే వేసిన ఒక్క ప్లేట్ తీసుకుని ఇద్దరం తిన్నాం మేము, ఆ రేటు భయపడి. ఉప్పు కూడా వేసిన. ఈ నీళ్ళ డబ్బా, ఇది నీళ్ళ విషయానికి వచ్చే ఈ డబ్బా 70 రూపాయలు. నీళ్ళు కూడా ఈ మాదిరిగా క్యాన్లలో అమ్ముతారు ఇక్కడ. నీళ్ళు అయితే వేసేసిన. ఒక 10-15 నిమిషాలు మూత పెట్టేసి బాగా కొత్త కొత్తలాడేటట్టు ఉడికిచ్చేసినామంటే మన చికెన్ పులుసు రెడీ అయిపోతుంది. ఉప్పు మసాలా అన్నీ వేసేసిన, చికెన్ గికెన్ అన్నీ వేసేసిన. మనం మూత పెట్టేసి ఓ 10-15 నిమిషాలు ఉడకబెట్టేద్దాము. దాని తర్వాత రైస్ పెట్టేద్దాము. టేస్ట్ ఎట్టుంటుందో ఏమో, ఎందుకంటే ఏడుండే దొరికిన సామాన్లు కొన్ని కొన్ని వేసి చేసిన ఎట్టో ఒకట ఎర్రగడ్డ టమాటో అలా మసాలాలు వేసి చూద్దాం. Chicken ready. అబ్బా చికెన్ పులుసు రెడీ మా. ఇంకొద్ది ఉడికిందంటే బాగా గుజ్జు గుజ్జు అవుతుంది. అన్నంలో వేసుకొని కుమ్మేయడమే ఈరోజు రాత్రి. చికెన్ అదే ఏమన్నా చిల్లీ చికెన్, మొత్తం చిల్లీ చిల్లీ పైన ఉంది. బొరాన్ బొరాన్ మన వాళ్ళు చేసిన పనికి బొరాన్ బొరాన్ అయింది చికెన్ కూడా. కూర ఉడికిందేమో చూద్దాము. బుస్సలు వస్తున్నాయి అంటే నీళ్ళు ఎక్కువ వేసేసిన, అందుకే బాగా జ్యూస్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఉప్పు చూద్దాం. ఉప్పు అయితే సరిపోయింది, కానీ కారమే లేదు. మా వాళ్ళు కారం వద్దు కారం వద్దు అన్నారు. సో చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేద్దాము. వైట్ రైస్ కేజీ బియ్యానికి ఎంత దబరా పెట్టాం చూడు మేము, 10 మంది కూడి తినేటట్టు పెట్టాం దబరా. దీంట్లోనే వండాలి, ఏం చేయాలా. చికెన్ కూర అయితే ఉడికిపోయింది. ఇంకా కేజీ బియ్యానికి 10 కేజీలు దబరా పెట్టినాం కదా, అదైతే పెట్టినా. ఉప్పు కూడా వేసేసిన ఆల్రెడీ. ఇంకా మాకు ఇచ్చింది మూత అయితే ఒకటే. ఆ చికెన్ మీద ఇదే మూత, ఇప్పుడు ఈ అన్నం మీద కూడా ఇదే మూత, ఏం చేయలేము. గెంటెలు అయితే ఇచ్చినారు దండిగానే, అంటే 2 ఉన్నాయిలే, కూరకు ఒకటి అన్నానికి ఒకటి ఇచ్చినారు. ఇంకా ఆ కూర మీద మనం ఏం చేయలేము. మా దగ్గర ప్లాస్టిక్ ప్లేట్ అయితే ఉన్నది, దానికి చెప్పేద్దాం.
ఇది చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇది 10 నిమిషాల్లో రైస్ కూడా రెడీ అయిపోతుంది. మళ్ళా గిన్నెలో వేసుకొని చికెన్ ముక్కలు దవడకం చేసి నవిలింగ్ ఎక్క కొమ్మింగ్ గోవాలో. అన్నం కూడా ఉడికిపోయింది. పొంగు అయితే రాలా, ఎందుకంటే దబర చిన్నది కాబట్టి, చాలా చిన్నది పాపము, అందుకే సారీ పెద్దది, పెద్ద దబరా కదా, సో అందుకోసం పొంగు రాలా. ఇంకా దీన్ని అయితే వంచేద్దాము. ఉడికిపోయింది అన్నము. ఓయమ్మ గ్యాస్ ఏం ఉంచుతున్నా. కేజీ బియ్యానికి ఎంత దబరా పెట్టి మా పరిస్థితి చూడు ఎట్టున్నదో. ఎన్ని నీళ్ళు పోయాలో ఏమో ఏం తెలియదు. వేసేసిన ఎట్టయితే అట్ట అవుతుందని. ఉడికిపోయింది అన్నం ఏమో, ఇంకా తింటే కానీ తెలియదు ఉడికిందా లేదా అనేది. ఓ ఏమో ఉడకపోతే లోపల కడుపులో పోయినా ఏమో గంజి ఎంత పడుతుంది మీద,
కాలిపోతుంది గొప్పలే
బొక్కలు బొక్కలు వేసుకోండి అందులో. మళ్ళీ బోరాన్ బోరాన్ అంట, మళ్ళీ బోరాన్ బోరాన్ అవుతుంది నాకు.
కాఫీ పడింది.
బా చేతులు వినారు స్వామి. గంజి కూడా వంగిపోయింది. కొద్దిసేపు మగ్గనిస్తే అయిపోతుంది. ఈ మంట తగ్గియాలన్నా కూడా నాకు భయం కానీ గ్యాస్ కాడ పోయి మారిపోయింది. మళ్ళీ ఎగిలిచ్చి సావాలి. అది ఏదో లేటరా సన్న మంట పెడితే మగ్గుతుంది, లేదంటే మాడిపోతుంది అన్నము. అన్నం మగ్గేసిందంటే ఇంకా మా రైస్ రెడీ. చూడా బియ్యం బియ్యం ఉన్నది, ఏం బియ్యమో కూడా తెలీదు. ఎట్టో చేసిన లోపల ఉడుకుతుంది,
కడుపు
కడుపులో ఉడుకుతుంది లేరా. సో రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేసుకొని మెక్కడమే. అన్నము కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మెక్కడానికి మా గుండు బాస్ రెడీగా ఉన్నాడు. అది కాలుతాయేమో జాగ్రత్త యాసీన్. రా ఎత్తుకోరా, ఇక్కడ పెట్టేసి కింద చికెను, అది అన్నము,
ఏంది ఇది? పెళ్లి చూపుల సారీ తగలట్టుంది.
చికెను చికెను చికెను, ఇది అన్నము అన్నము అన్నము, చికెను చికెను అన్నము. పెట్టండి పెట్టండి కానివ్వండి, కూర్చోండి.
రాండి బా, బల్ల బల్ల అన్నం పెట్టినట్టుంది ఇది. గవర్నమెంట్ స్కూల్లో పెట్టినట్టుంది.
బల్ల అన్నం వాటి
బళ్ళు అన్నం పెడతారా అట?
స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో వర్షంగా.
నువ్వు బల్ల అన్నం పట్టితే పెట్టాలా?
అది ఆ మారి పెడతారు.
అలా
అన్నము బాగానే అయిందా మెత్తగా?
భలేగా ఉంది. 60 రూపాయల రైస్ బాగుంది.
ఓకే
సారీ, 70 రూపాయలు.
చాలు చాలులే, కానీ వేసుకో వేసుకో కూర, కూర్చో. అదే ఇంకొక రోజు జరుగు గుండు సరిపోయినా రోడ్లోకి గూటమాలు ఉన్నాడు.
పెద్దనా?
మా వాళ్ళు స్నేహం చూడండి, ఒకరి ప్లేట్లోంచి ఒకరి ప్లేట్లో తింటున్నారు.
ఏ పుణ్యం చేసే, సారీ, ఏ పాపం చేశాము మేము గోవాలో పత్తుండాం. వాళ్ళే
మొత్తానికి GOA లో వంట అయితే చేసినాము.
అది పడే.
చికెను అన్నము. ఎట్లుంది యాసిన్?
బాగుందినా,
చికెను బాగా ఉడికిందా? చికెను కానీ కానీ వేయండి.
ఉడికిందినా.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వండుకోవడం బెస్ట్ ఆప్షను.
ఇంటికాంచి కూరగాయలు తెంకొచ్చుకున్న ముందు కొనలేము. ఈడ
కూరగాయలు కూడా అట్టే ఉన్నాయి, భయంకర రేట్లు అయితే ఉన్నాయి.
ఈడన్నీ కొనాలంటే
కేజీ టమాటాలు 80 రూపాయలు, కేజీ ఎర్రగడ్డలు 80 రూపాయలు, పచ్చిమిరపకాయలు 90 రూపాయలు, 100 రూపాయలు అట్టయితే ఉన్నాయి. మొత్తానికి వండుకున్నాము ఎట్ట ఒకట మా
ఈడ కొనాలంటే కొంప అమ్మాల ఆంధ్రాలో.
ఆ కంప అమ్మలాగే ఇక్కడ తెచ్చుకొని అయితే తింటున్నాము. సో టేస్ట్ అయితే ఎట్టున్నా చూద్దాము. కానండి ఎట్టున్నా టేస్ట్ చెప్పండి. బోరాన్ బోరానా?
బాగుంది.
కారం ఉందా?
చికెన్ అయితే బాగుందినా,
టేస్ట్ అయితే సూపర్ ఉన్నది.
ఇంకా తిన తిన.
ఎమ్మి ఎమ్మిగా తిన్నా, ఎమ్మి ఎమ్మిగా ఉన్నది టేస్ట్ అయితే.
అవునా?
అన్నం ఉప్పు ఇలా
వేసిన చేయి అన్నం అది కలుపుకో కూర.
వేసినా కూరలో వేసినావా?
గుడిపోతుంది ఇంకా రెండు కలిపితే కదా వచ్చేదా.
బాగుందినా, సూపర్ ఉంది.
సూపర్ కదా. ఏ బియ్యము ఏం బియ్యమో తెలీదు, అదరా బదరా ఉడికిచ్చేసిన, కొద్దిగా
నాసిరకం కానీ.
పొటాటో కొంచెం
ఉడకల బియ్యం బియ్యం ఉంది, పర్లే పొడి పొడిగా బాగుంది అయితే.
పొడి పొడిగా బాగున్నది. అవి తినలేంనా, ఉప్పులే ఏమిలే, సప్పగా అయ్యి.
చికెన్ కూడా భలే వచ్చింది. కాకపోతే బియ్యం ఇంకొకరు ఉడికింటే మెత్త మెత్తగా బాగుండు. పర్లే టేస్ట్ అయితే హైలైట్.
మళ్ళీ
అది ఆ 70 రూపాయలు, అదే 350 రూపాయలు 400 బిర్యానీ తినే బదులు ఇదే బెస్ట్. చాలా అంటే చాలా బాగుంది.
350 రూపాయలు పెడితే ప్లేట్ కుస్కా వస్తుంది. అంతా మర్చిపోయారు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఉప్పు కారం ప్యాకేజీ మాత్రం మర్చిపోకుండా తెచ్చుకోండి.
అదే.
ఏమంటే ఇక్కడ కొన్నా కూడా మనం ఉప్పు కారం అని వేసుకొని తింటాం.
సో అది చూసారు కదా, GOA లో అయితే మనం చేసిన చికెన్ కూర, వైట్ రైస్. సో GOA లో కూడా మన విందు భుజిచ్చామన్నమాట, అంటే నా చేత్తో చేసింది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, సిస్టర్స్ సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా యాడ్ నుంచి వచ్చారు బా ఇల్లు ఫ్రెంచ్ సిస్టర్.